హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని ఆశిస్తున్నాను. ఈరోజు వంకాయ ఉల్లికారం ఫ్రై మీకు చూపిస్తున్నాను. తెలియని వాళ్ళు ఫాలో అయిపోండి. ఓకే, ప్రాసెస్ ఫస్ట్ ఉల్లిపాయలు, వంకాయలు, జీరా, కారం, వెల్లుల్లి అన్నీ తీసేసుకొని వంకాయని కట్ చేసుకొని ఉప్పు నీళ్ళలో వేసుకొని సపరేట్గా కట్ చేసుకొని, అంటే ఫోర్ పీసెస్ లాగా ఒక్కొక్క వంకాయని, నేను ఐదు వంకాయలు తీసుకున్నాను. వాటిని కట్ చేసుకొని ఉప్పు నీళ్ళు వేసుకొని సపరేట్గా పెట్టుకోవాలి. నెక్స్ట్ ఆనియను, వెల్లుల్లి, రెండు పచ్చిమిరకాయలు, జీరా, కారం అన్నీ మిక్సీలో వేసేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. నెక్స్ట్ దీన్ని ఒక బాండి పెట్టుకొని అందులో ఆయిల్ వేసి డీ ఫ్రై చేసుకోవాలి. ఫస్ట్ బాగా వేయించుకోవాలి, లైట్గా వేయించుకోవాలి. కొంచెం వేగింది అన్నాక కొంచెం మంచి స్మెల్ వస్తుంది కదా, అప్పుడు వంకాయల్ని యాడ్ చేసుకోవాలి. వంకాయల్ని యాడ్ చేసుకొని చిన్న ఒత్తి మీద మూత పెట్టి మగ్గించుకుంటూ ఉండాలి. అప్పుడు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇంకా అలా కలుపుకుంటూ ఉంటే వంక వంకాయ ఉల్లికారం రెడీ అయిపోతుంది. కొంచెం టైం టైం టేకింగే, కానీ మంచి టేస్ట్ ఉంటుంది, మంచిగా మంచి టేస్ట్ ఉంటుంది. ట్రై చేయండి ఫ్రెండ్స్ ఒకసారి. మీకు కొంచెం కారం తక్కువ కావాలనుకుంటే ఇందులో మన వేరుశనగ పప్పు ఉంటాయి కదా, వాటిని లైట్గా ఫ్రై చేసుకుని ఆ పొడి వేసుకున్న మంచి టేస్ట్ వస్తుంది. అది లాస్ట్లో వేసుకోవాలి, ఫస్టే వేసుకోకూడదు. కర్రీ బాగా మగ్గిపోయింది అనుకున్నప్పుడు వేసుకొని ఫైవ్ మినిట్స్ ఉంచేసి ఆఫ్ చేసుకుంటే కర్రీ మంచి టేస్ట్ వస్తుంది. వంకాయ చాలామంది మనం వేడి అనుకుంటాం కానీ హార్ట్కి చాలా మంచిదంట. అది నేను ఇలా ఆన్లైన్లోనే చూశాను. వంకాయ తినచ్చు. ఇంకా లాస్ట్లో కర్రీ రెడీ అయిపోయినాక కొత్తిమీర వేసుకొని దించేసుకుంటే రెడీ అయిపోయింది.